వరదలు వచ్చి 20 రోజులు అవుతున్నా ప్రజలు ఇంకా అనేక ఇబ్బందులు పడుతున్నారని విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ టీడీపీ నాయకులు పబ్లిసిటీ రాజకీయాలు తప్ప బాధితులకు చేసిందేమీ లేదని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మీరు సాయం చేస్తున్నారు, కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం నుండి మాకు ఇంతవరకు సాయం అందలేదని బాధితులు చెప్తున్నారని పేర్కొన్నారు. బాధిత కుటుంబాలకు 50,000 ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతున్నా సిగ్గు లేకుండా తమ నాయకుడి మీద, తమ పార్టీ మీద నిందలు వేయడం తప్ప మీరు ప్రజలకు చేసిందేమైనా ఉందా అని ప్రశ్నించారు.
ఎవరైతే నివసిస్తున్న ప్రజానీకం ఉన్నారో ఆ ప్రాంతంలో ఎటువంటి కార్యక్రమాలు గారు చేయకుండా ప్రజానీకాన్ని పట్టించుకోకుండా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాదాపుగా 1,10,00,000 రూపాయలు ఈరోజు ప్రజానీకానికి నిత్యావసర సరుకులు కానివ్వండి, పాల ప్యాకెట్లు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి అందించడం జరుగుతుంది. ఇంటింటికి మేము వెళ్ళి ఆ సరుకులు అందజేస్తుంటే వరద ప్రాంతంలో నివసిస్తున్న ప్రజానీకం ఒకటే మాట అంటున్నారు, ఈరోజు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మాకు ఈరోజు సహాయ కార్యక్రమాలు ఇలాంటి వస్తువులు కానివ్వండి, పాల ప్యాకెట్లు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, నిత్యావసర వస్తువులు మాకు అందినాయి. ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి కార్యక్రమం గారు ఈ రోజు గారు రాలేదు అని చెప్పని ఈరోజు ప్రజలు అనేక ఇబ్బందులు విజయవాడ నగరంలో ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. దాదాపుగా వాళ్ళ జీవితాంతం గార కష్టపడి డబ్బులన్నీ గార కూరగట్టుకుని ఫ్రిడ్జ్ అనో, ఏసీ అనో, సోఫా అనో, మంచం అనో, మ్యాట్రెస్ అనో, టీవీ అనో చెప్పని అన్నీ గారు కొనుక్కుంటే అవన్నీ గారు వరదల వల్ల మొత్తం అన్నీ గారు డ్యామేజ్ అయిపోవటం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వం కనుక చూసుకుంటే ఏదో 25,000 ఇస్తాం, 10,000 ఇస్తాం అని చెప్పని ఈరోజు ప్రజానికం వాళ్ళ కష్టాలు తెలుసుకోకుండా ఈరోజు కింద లెవెల్లో ప్రజానికం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు ఏంటి, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఏంటి, మళ్ళీ వాళ్ళ జీవన విధానం ఎలా బాగుపరచాలని చెప్పిన ఒక ఆలోచన లేకుండా ఈరోజు కేవలం ఏదో 25,000 ఇద్దామా, 10,000 ఇద్దామా అని చెప్పని ఈరోజు ప్రభుత్వం ఒక నిర్లక్ష్య వైఖరితో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తామని చెప్పి సందర్భంగా చెప్తున్నారు.